నంద్యాల జిల్లాలోని వెలుగోడు జలాశయం నుంచి ఆత్మకూరు మండలంలోని బుడ్డా వెంగళరెడ్డి సిద్దాపురం ఎత్తిపోతల పథకానికి శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి నీటిని విడుదల చేశారు. ఈ పథకం ద్వారా ఆత్మకూరు, కొత్తపల్లి మండలాల్లోని ఎనిమిది చెరువులు నింపనున్నారు. తద్వారా ఇరవై రెండు వేల ఎకరాలకు సాగునీరు అందనుంది. ఖరీఫ్, రబీల్లో రెండు పంటలు పండనున్నాయి. గత ప్రభుత్వ హయాంలో ఈ పథకాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేశారని, కూటమి ప్రభుత్వం చొరవతో మరమ్మతులు చేపట్టామని, శ్రీశైలం ఆలయాన్ని మరింత అభివృద్ధి చేస్తామని చెబుతున్న శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డితో మా ప్రతినిధి శ్యామ్ ముఖాముఖి.
బుడ్డా వెంగళరెడ్డి సిద్దాపురం ఎత్తిపోతల పథకానికి శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి నీటిని విడుదల చేశారు. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది టీడీపీ వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పనులన్నీ చేపించి మీరు నీటిని విడుదల చేశారు, ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మనం తెలుగుగంగ నుంచి కూడా ఏదైతే వెలుగోడు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ తెలుగుగంగ నుంచి నీళ్లు తీసుకొని సిద్ధాపురానికి కూడా ఈరోజు నీళ్ళు ఇవ్వడం జరిగింది. సో ఈ పరిణామం చాలా సంతోషం. ఇది గతంలో రెండు వేల పద్దెనిమిదిలో ఈ ప్రాజెక్టు మనం పూర్తి చేసుకున్నాం.
గత ప్రభుత్వంలో ఈ చెరువు చాలా మీరు ఇంతకుముందు మీరు ప్రతిష్టాత్మకంగా దీన్ని పూర్తి చేసి నీళ్లు ఇచ్చారు. గత ప్రభుత్వంలో పూర్తి నిర్లక్ష్యానికి గురైంది. మీరు మళ్ళీ వచ్చిన తర్వాత చాలా ఖర్చు పెట్టి దీన్ని మరమ్మతులు చేసి నీటిని ఇస్తున్నారు. ఎట్లా భావించారు?
బ్రహ్మాండమైన మెజార్టీలు ఇచ్చి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి వాళ్లకు అవకాశం ఇస్తే వాళ్ళు అధికారాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళ సొంత పనులకు, సొంత సంపాదనలకు ఉపయోగించుకున్నారు. కానీ రైతాంగం పట్ల కానీ ప్రజల పట్ల కానీ ఏ రోజు వాళ్ళు చిత్తశుద్ధితో పనిచేయలే. అదే నిదర్శనం. గతంలో మీరు కూడా వచ్చారు లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో. అసలు ఒకసారి మనం ఈ రిజర్వాయర్ చూస్తే అసలు ఇది రిజర్వాయర్ లాగా ఉండిందా, ఇది కట్ట మాదిరి ఉండిందా, బండు మాదిరి ఉండింది, అసలు ఇది కూడా అడవిని తలపిస్తూ ఉండింది. సో ఏదైతే గండ్లు పడినాయో గండ్లు పడిన దానికి టెంపరీగా ఇంత గ్రావెల్ వేసి మట్టేసి బూడి చేసి టెంపరీగా చేయడం జరిగింది. కానీ దాని తర్వాత కూడా అనేక లీకేజెస్ వచ్చినాయి. ఏ రోజైనా శాశ్వతమైన పరిష్కారం ఇచ్చారు. సో ఈరోజు మళ్ళీ మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా ఎక్కడెక్కడ ఏ అవసరం ఉన్నాయో అవన్నీ కూడా మెయింటెనెన్స్ కింద మనం శాంక్షన్ చేసుకొని ఆ వర్కులన్నీ కూడా ఇప్పుడు ఆర్ఎంసీ కంప్లీట్ అయిపోయింది. అంటే right main canal, L M C left main canal ఇప్పుడు పనులు జరుగుతూ ఉన్నాయి. సో ఇప్పుడు మనం ప్రజెంట్గా పది పదకొండు వేల ఎకరాలకు మాత్రమే ఇప్పుడున్న సిస్టమ్ ద్వారా ఇవ్వగలుగుతున్నాం. సో దీన్ని మనము ఇప్పుడు కంప్లీట్గా ఇరవై రెండు వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చేదానికి ప్రణాళికలన్నీ కూడా సిద్ధం చేసేసి అవన్నీ కూడా ప్రభుత్వానికి పంపడం జరిగింది. రాబోయే కాలంలో ఈ పనులన్నీ పూర్తి చేసి, అంటే దీనికి సంబంధించి ఇరవై రెండు వేలు ఆల్రెడీ, అడిషనల్ ఆయకట్టు ఐదు వేల ఐదు వందలు, అంటే దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది వేల ఎకరాలు రేపు ఫ్యూచర్లో సిద్ధాపురం రిజర్వాయర్ కింద స్థిరీకరించబోతున్నాం.
ఆత్మకూరు నుంచి శ్రీశైలంకి రోడ్డు విస్తరణ నల్లమల ఫారెస్ట్లో అనేది మీరు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. అది ఎంతవరకు వచ్చింది?
అంటే వాస్తవంగా అది చాలా అవసరం ఉండేది. అంటే కర్నూలు గుంటూరు రోడ్డు అది మెయిన్ రోడ్డు. అంటే మన ఆంధ్రప్రదేశ్ నుంచి, రాయలసీమ నుంచే కాకుండా కర్ణాటక నుంచి కూడా చాలామంది భక్తులు వస్తారు. అది ఖచ్చితంగా కావాలని చెప్పేసి మేము అడుగుతూనే ఉన్నాం. మనకున్న ఇక్కడ మేజర్ సమస్య ఏంటంటే ఇది tiger reserve zone. So tiger reserve జోన్లో పర్మిషన్స్ రావాలంటే కేంద్ర ప్రభుత్వం అనుమతులు ఇవ్వాలి. సో దీనికే ఇప్పుడు కృషి చేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు కూడా దాని మీద ప్రయత్నం చేస్తున్నారు. ఫోర్ లేన్ ఇవ్వాలన్నా లేదా టెన్ మీటర్స్ ఇవ్వాలన్నా అనేది ఇంకా చర్చ జరుగుతూ ఉంది. సో ఇవన్నీ క్లియరెన్స్ రావాలంటే కొంచెం టైం పడితే త్వరలోనే ప్రధానమంత్రిని కూడా శ్రీశైలానికి తీసుకురావాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు కూడా ప్రయత్నం చేయడం జరుగుతుంది. నాకు తెలిసి ప్రధానమంత్రి గారు కూడా వస్తారు. ఆయన వస్తే ఇక్కడ ఉన్న సమస్యలు అంటే not only ఒక రోడ్డే కాదు, దేవస్థానానికి సంబంధించిన ల్యాండ్ కూడా రిజర్వాయర్ రిజర్వ్ ఫారెస్ట్లో అంటే ఫారెస్ట్లో ఉంది. సో ఆ ల్యాండ్ను కూడా దాని దగ్గర ఐదు వేల ఎకరాలు. సో దాన్ని ఇప్పుడు క్లియర్ చేసేసి అట్లే మనకి ఏదైతే రాజధానికి మన కనెక్టివిటీ రోడ్డు ఇదే కాబట్టి మన ప్రాంతానికంతా, సో ఈ రోడ్డును కూడా ఖచ్చితంగా చేసుకోవడానికి మేము చాలా ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా అవుతాయని చెప్పేసి అనుకుంటా ఉన్నాం.
శ్రీశైలంని పర్యాటకంగా అభివృద్ధి చేస్తామని చెప్పి సీ ప్లేన్ కూడా తెస్తామని చెప్పారు, అది ఎంతవరకు వచ్చింది?
సో దానికి సంబంధించి డిపిఆర్స్ కూడా రెడీ అవుతున్నాయి. ఎందుకంటే ఫీజిబిలిటీస్ అన్నీ కూడా చూడాలి అక్కడ. ప్లస్ ఆక్యుపెన్సీ అవునా, ఒక్క విజయవాడ నుంచే లేకపోతే తిప్పితే సరిపోదు. ఏదైతే ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ వస్తాయి కాబట్టి వాళ్ళ వయబిలిటీస్ అన్నీ కూడా ఫైనాన్షియల్ సిస్టంలో ఎట్లా ఉన్నాయని కూడా వాళ్ళు చే వర్కౌట్ చేస్తూ ఉన్నారు.
శ్రీశైలం క్యూ కాంప్లెక్స్ అనేది చాలా రోజులుగా పెండింగ్ ఉంది. అదే
క్యూ కాంప్లెక్స్, కొత్త క్యూ కాంప్లెక్స్ తయారు చేయాలంటే అక్కడ ప్లేస్ అవసరం ఉంది. ఇప్పుడు అంతా కూడా ఎంప్లాయీస్ క్వార్టర్స్ ఉన్నాయి అక్కడ. సో ఈ ఎంప్లాయీస్ క్వార్టర్స్ అన్నీ కూడా కొన్ని తొలగించాల్సి వస్తుంది. ఇప్పుడు ఎంప్లాయీస్కి అందరికి కూడా మనం సున్నిపెంట విలేజ్లో క్వార్టర్స్ కట్టడం జరిగింది. అవి పూర్తి అయిన తర్వాత ఎంప్లాయీస్ అంతా కూడా అక్కడికి షిఫ్ట్ చేస్తే ఇక్కడున్న ప్లేస్నంతా మనం యూటిలైజ్ చేసేసుకొని అప్పుడు టెండర్స్ పోవడం జరుగుతుంది.
సార్, చివరిగా ఈ కొత్తపల్లి మండలంలో సంగమేశ్వరం దగ్గర తీగల వంతెన గురించి ఇది చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉంది.
హైదరాబాద్ నుంచి ఏది కల్వకుర్తి వరకు రోడ్డు కంప్లీట్ అయిపోయింది. మనకు అక్కడ కల్వకుర్తి అంటే అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్కు లింకు ఆ బ్రిడ్జ్ రావాలి. అది డిజైన్స్ కంప్లీట్ అయిపోయినాయి, తొందరలోనే దాని టెండర్లు పిలుస్తారు. సో ఆ బ్రిడ్జ్ అయిపోయిన తర్వాత ఇటు సైడు మన నంద్యాల జిల్లాలో కొత్తపల్లి మండలం సంగమేశ్వరం నుంచి నంద్యాల వరకు రోడ్డు వరకు అది కూడా టెండర్స్ అయిపోయినాయి. ఒక బిట్టు పోర్షను ఆత్మకూరు టు వెలుగోడు మధ్య నలగాల టు వెలుగోడు పోర్షన్ మొత్తం పేపర్ వర్క్ అయిపోయింది. అది కూడా క్లియరెన్స్కి వెళ్ళిపోయింది. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ యాక్సెప్ట్ చేసింది. వాళ్ళు అడిగిన నామ్స్ ప్రకారం చేయాలంటే కొంత కాస్ట్ పెరుగుతూ ఉంది. అది నేషనల్ హైవేస్ వాళ్ళు పరిశీలిస్తూ ఉన్నారు. అది కూడా క్లియర్ అయిపోతుంది. Thank you.
ధన్యవాదాలు సార్. ఇది శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి గారు చెప్తుంది. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, నంద్యాల జిల్లా.